సింధూర తన రూమ్లో అలా బెడ్పై కూర్చుని ఉంటుంది. ఇంతలో అక్కడికి చంచలమ్మ వచ్చి విండో డోర్స్ అయితే ఓపెన్ చేస్తుంది. ఇక ఆ వెలుతురికి సింధూర లేచి చూసేసరికి వాళ్ళ అత్తమ్మ ఉంటుంది. ఏంటి అత్తమ్మ ఎలా వచ్చారు అని చెప్పి అడిగితే, ఎప్పుడు కోడలి గురించే నేను ఆలోచిస్తున్నాను కానీ ఎప్పుడైనా సరే కోడలు ఒక్కసారి అయినా సరే అత్తమ్మని సంతోషపెట్టిందా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు ఏంటి అత్తమ్మ మీకు కావాలి ఆజ్ఞాపించండి అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు అప్పుడు పాత కోడలు కావాలి, ఎందుకంటే అప్పుడులాగా నాకు చేపల పులుసు చేసి పెట్టే కోడలే కావాలి అని చెప్పి అంటుంది. అది విన్న సింధూర అయితే సరే అత్తయ్య అని చెప్పి వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళి మామయ్య నాకు చేపలు కావాలి అని చెప్పి అడుగుతుంది. ఇక అదంతా విన్న చంటి అయితే ఏంటి అమ్మాయి గారికి చేపలు కావాలి అని చెప్పి చెరువుకి వెళ్ళి చేపలన్నింటినీ మోసుకొని తీసుకుని వస్తాడు. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అది చూసి సింధూర కూడా నవ్వుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.